Hi all, welcome to Yours Media. నేను మీ మహేష్. ముందుగా మీ అందరికీ thanks అండి. మీ అందరూ కూడా ఎల్ఐసి వీడియోని చాలా బాగా ఆదరించారు. అండ్ మీరు ఇలానే ఆదరిస్తూ ఉంటే మేము ఇలాంటి వీడియోస్ ఎక్కువ చేయడానికి మాకు ఒక మోటివేషన్గా అనిపిస్తుంది అనమాట. ఇక వివరాల్లోకి వెళ్ళగా ఎక్కువ మంది స్టూడెంట్స్ అడిగారు అనమాట, ఇంకా ఇలాంటి స్కాలర్షిప్ ఏముంటే ప్రొవైడ్ చేయని అడిగారు. వారి కోసమే ఈ video. Reliance scholarship last date fourth October two thousand twenty five and two lakhs వరకు ఈ స్కాలర్షిప్ అనేది వస్తుందన్నమాట. స్కాలర్షిప్ అమౌంట్ టూ ల్యాక్స్ గుర్తుపెట్టుకోండి. అండ్ ఎవరెవరు ఎలిజిబుల్ అనేది డిస్కస్ చేసే ముందు మీకు ఒక మెయిన్ పాయింట్ చెప్పాలి ఏంటంటే ఫిఫ్టీన్ ల్యాక్స్ వరకు మీ పేరెంట్స్ ఇన్కమ్ ఉన్నా సరే ఈ స్కాలర్షిప్కి అప్లై చేసుకోవచ్చు. చాలా మంది స్టూడెంట్స్ అబౌవ్ ఎయిట్ ల్యాక్స్ వాళ్ళ ఇన్కమ్ పేరెంట్స్ ఇన్కమ్ ఉండటం వల్ల అప్లై చేసుకోలేకపోతున్నారు. ఈవెన్ మెరిట్ మంచి మార్క్స్ ఉన్నా సరే ఎలాంటి స్కాలర్షిప్కి వాళ్ళు ఎలిజిబుల్ కాలేకపోతున్నారు. కాకపోతే ఈ రిలయన్స్ స్కాలర్షిప్ ఎలిజిబిలిటీలో మెయిన్ పాయింటే income up to fifteen lakhs వరకు ఉన్న వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. కాకపోతే టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ కన్నా తక్కువ ఉన్న వాళ్ళకి హై ప్రియారిటీ ఇస్తారు, కానీ అందరి మటుకి అప్లై చేసుకునే అవకాశం. అప్లికేషన్స్ అనేవి ఓపెన్ అయ్యాయి. ఫోర్త్ అక్టోబర్న అప్లికేషన్ అనేది క్లోజ్ అవుతుంది. టెన్త్ టు ఫిఫ్టీన్త్ అక్టోబర్లో యాప్టిట్యూడ్ టెస్ట్ అనేది ఉంటుంది. ఆ తర్వాత డిసెంబర్లో ఈ యొక్క రిజల్ట్స్ అనేవి అనౌన్స్ చేస్తారు. మళ్ళీ చెప్తున్నాను, అప్ టు టూ ల్యాక్స్ వరకు ఈ స్కాలర్షిప్ అనేది వస్తుంది. ఓన్లీ బీటెక్ ఫస్ట్ ఇయర్ చదువుతున్న స్టూడెంట్స్కి మాత్రమే ఈ స్కాలర్షిప్కి ఎలిజిబుల్ అవుతారు. B Tech second year, third year, fourth year వాళ్ళు ఎలిజిబుల్ కారు. అండ్ లేటరల్ ఎంట్రీ వాళ్ళు కూడా ఈ స్కాలర్షిప్ అప్లై చేయడానికి ఎలిజిబుల్ కారు. ఏ బ్రాంచ్ వాళ్ళైనా సరే ఈ స్కాలర్షిప్కి అప్లై చేసుకోవచ్చు. ఇవి కాకుండా ఇంకా చాలా ఎలిజిబుల్ క్రైటీరియా, ప్రాసెస్ ఎలా ఉన్నాయి కంప్లీట్గా మనం డీటెయిల్గా డిస్కస్ చేద్దాం.
ఈ యొక్క ఎల్ఐసి స్కాలర్షిప్ లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఉంటుంది. అండ్ అదేవిధంగా మన యొక్క వాట్సాప్ ఛానల్లో కూడా మీకు అప్డేట్ చేస్తామన్నమాట. If in case description link సరిగ్గా వర్కౌట్ అవ్వకపోయినా, సరిగ్గా ఓపెన్ అవ్వకపోయినా వాట్సాప్ ఛానల్ నుంచి కూడా మీరు తీసుకోవచ్చు. సో ఇక ఈ మనం డీటెయిల్స్ వల్లగా ఈ స్కాలర్షిప్ అనేది కేవలం ఫైవ్ థౌజండ్ మెంబర్స్కి మాత్రమే ఈ స్కాలర్షిప్ వస్తుంది. ఓకే, అండ్ ఖచ్చితంగా academic year two thousand twenty five twenty six వాళ్ళు అడ్మిషన్ అనేది తీసుకుని ఉండి ఉండాలి. యూజీ అండర్ గ్రాడ్యుయేట్ కోర్స్, అది డిగ్రీ కావచ్చు లేదా Engineering కావచ్చు లేదా ఏ ఇతర యూజీ కోర్సెస్ ఏదైనా సరే అప్లై చేయడానికి ఎలిజిబుల్ అవుతారు. అండ్ అండర్ ఫిఫ్టీన్ ల్యాక్స్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ స్కాలర్షిప్కి అప్లై చేయడానికి ఎలిజిబుల్ అవుతారు. ఓకే, అండ్ ఈ స్కాలర్షిప్ అనేది అప్ టు టూ ల్యాక్స్ వరకు వస్తుంది అనమాట. కంప్లీట్ ఆ యొక్క డ్యూరేషన్ ఈ ఫోర్ ఇయర్స్ కలిపి up to two lakhs, not Pakka two lakhs, up to two lakhs. Okay, and ఈ స్కాలర్షిప్ యొక్క ఫీచర్స్ ఇవి. So for first year students studying any stream of their course, A course చదివినా సరే ఈ స్కాలర్షిప్కి అప్లై చేయడానికి ఎలిజిబుల్ అవుతారు. అండ్ ఫైవ్ థౌజండ్ మెంబర్స్కి అలా డిస్కస్ చేసాం. And up to two lakhs discuss చేసాం. నెక్స్ట్ ఇవన్నీ మనకు అవసరం లేదు, మనకి ఇంపార్టెంట్ పాయింట్కి వెళ్ళిపోదాం. నెక్స్ట్ ఇదిగో అప్లికేషన్ అండ్ సెలక్షన్ ప్రాసెస్ గురించి. ఈ అప్లికేషన్ అనేది two thousand twenty five twenty six అంటే ఎవ్రీ ఇయర్ ఇస్తారన్నమాట. ఈ Reliance Foundation Scholarship అనేది ఎవ్రీ ఇయర్ ఇస్తారు. సో ఈ ఇయర్లో భాగంగా scholarship last date October fourth two thousand twenty five. Okay, next ఈ ఫోర్ స్టెప్స్ మీరు గుర్తుపెట్టుకోండి. ఇక్కడ చూస్తే అప్లికేషన్ ఫామ్ అనమాట. సో మీరు మీ అప్లికేషన్ ఫిల్ చేయాలి. సో ఈ అప్లికేషన్ ఫిల్ చేసేటప్పుడు ఈ డీటెయిల్స్ అన్ని ఇవ్వాలన్నమాట. అంటే మీ personal and contact information, academic information, achievements and awards, supporting documents, ఇవి application form. Once application form fill చేసిన తర్వాత మీరు సిక్స్టీ మినిట్స్ యాప్టిట్యూడ్ టెస్ట్ ఉంటుందన్నమాట. ఆ యొక్క యాప్టిట్యూడ్ టెస్ట్ అనేది మీరు అటెంప్ట్ చేయాలి. సో నాకు ఏమైనా ఈ రిలయన్స్ స్కాలర్షిప్ పరంగా ఈ యాప్టిట్యూడ్ రెఫరెన్స్ పేపర్స్ కానీ, లేదంటే ప్రీవియస్ ఇయర్ అయిన క్వశ్చన్ పేపర్స్ కానీ, ఇంపార్టెంట్ పేపర్స్ కానీ ఉంటే నేను మీకు వాట్సాప్ ఛానల్లో అప్డేట్ చేస్తాను. వాట్సాప్ ఛానల్ లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఉంటుంది. యూట్యూబ్లో మీకు అవి పీడిఎఫ్స్ అవన్నీ యాక్సెస్ చేయలేరు కాబట్టి నేను మీకు అవి మన వాట్సాప్ ఛానల్లో షేర్ చేస్తాను. ఓకే, నెక్స్ట్ ఈ యాప్టిట్యూడ్ టెస్ట్ అయిపోయిన తర్వాత మీకు ఫస్ట్ లెవెల్ సెలక్షన్ అనేది జరుగుతుంది అనమాట. సో మీ ఎవరైతే అప్లై చేస్తారో ఇవన్నిటికి కూడా వీళ్ళ యొక్క టెస్ట్ స్కోర్ని, అకాడమిక్ డేటాని అండ్ పర్సనల్ ఇన్ఫర్మేషన్ బేస్ చేసుకొని ఇనిషియల్ సెలక్షన్ జరుగుతుంది. ఆ తర్వాత ఇనిషియల్ సెలక్షన్ అయిపోయిన తర్వాత మీకు ఫైనల్ అనౌన్స్మెంట్ అని ఉంటుంది అన్నమాట. ఈ ఫైనల్ అనౌన్స్మెంట్ అనేది డిసెంబర్లో అనౌన్స్ చేస్తారు. డేట్స్ ఎగ్జాక్ట్గా చెప్పడండి, మీకు ఏవైనా సరే మెయిల్స్ ద్వారా వస్తాయి అన్నమాట. వన్స్ మెయిల్స్ యాక్ట్ అయితే మీకు మెయిల్ ద్వారా కమ్యూనికేషన్ వస్తుంది. సో ఇది. అండ్ ఇక్కడ చూస్తే please read our frequently asked questions if you have any queries అంట. మనం క్లిక్ చేద్దాం, don't worry. Okay, and మీకు ఎలాంటి క్వైరీస్ ఉన్నా సరే వాళ్ళ యొక్క వాట్సాప్ నెంబర్ ఇచ్చారన్నమాట, మీరు హ్యాపీగా వాళ్ళకి డిఎం చేయొచ్చు. లేకపోతే ఎలిజిబిలిటీ క్రైటీరియా విషయానికి వెళ్దాం. సో ఎలిజిబిలిటీ క్రైటీరియా విషయానికి వెళ్తే మీరు ఖచ్చితంగా ఇండియన్ సిటిజన్ అయి ఉండాలి, ట్వెల్త్ పాస్ అయి ఉండాలి, మినిమం సిక్స్టీ పర్సెంట్, ఇది గుర్తుపెట్టుకో. మినిమం సిక్స్టీ పర్సెంట్ ఉన్న వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్ అవుతారు. అండ్ మెయిన్లీ స్కాలర్షిప్ ఎవరికి వెళ్ళిపోతుందంటే గవర్నమెంట్ పిల్లలకి, I mean government ఎవరైతే అంటే మెరిట్ ఉండి స్కాలర్షిప్స్ రాక ఏవి రాక ఇబ్బంది పడుతుంది వాళ్ళకి చాలా బెనిఫిట్ అవుతుంది అన్నమాట. ఎందుకంటే వాళ్ళకి ఫీ రింబర్స్మెంట్ రాదు, ఏ స్కాలర్షిప్లు రావు, ఏమి రావు. అలాంటి వాళ్ళకి ఈ స్కాలర్షిప్ అనేది చాలా హెల్ప్ అవుతుంది అనమాట. ఎందుకంటే ఫిఫ్టీన్ ల్యాక్స్ బిలో వరకు ఇచ్చారు కాబట్టి. ఎనీవే, అండ్ వాళ్ళకనే కాదు, నార్మల్ అందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. ఎవరైతే ఎగ్జామ్ క్రాక్ చేస్తారో ఆ ఫైవ్ థౌసండ్ మీరు ఉంటే మీకు ఖచ్చితంగా ఈ టూ ల్యాక్స్ స్కాలర్షిప్ అనేది మీకు వస్తుంది. And currently enroll in the first year academic year two thousand twenty five twenty six, మీకు ఖచ్చితంగా అడ్మిషన్ అనేది ఈ ఇయర్ ఉండాలి. అది కూడా రెగ్యులర్ కోర్స్ అనమాట, ఆన్లైన్ కోర్స్ కాదు. ఆన్లైన్ బీటెక్ అని ఇప్పుడు కొన్ని కొన్ని యూనివర్సిటీస్కి ఆన్లైన్ బీటెక్ ఇస్తున్నారు. మేబీ మీకు అందరికి ఐడియా ఉండి ఉండొచ్చు. ఆన్లైన్ బీటెక్ అనమాట. అంటే మీరు ఇంట్లో ఉండి మీరు బీటెక్ చేయొచ్చు. అంటే మీరు వేరే కోర్సెస్ కోసం కానీ వేరే జాబ్స్ చేస్తూ కానీ ఉంటే మీరు బీటెక్ చేయొచ్చు. ఫేమస్ ఫేమస్ యూనివర్సిటీసే ఆన్లైన్ బీటెక్ అనేది ప్రజెంట్ ప్రొవైడ్ చేస్తున్నాయి. మీకు వాటి గురించి ఇన్ఫర్మేషన్ కావాలన్నా సరే నన్ను రీచ్ అవుట్ నేను మీకు షేర్ చేస్తాను. ఆన్లైన్ బీటెక్ పరంగా ఫోర్ ఇయర్స్ కోర్స్ అనమాట.
సో మీరు కంప్లీట్లీ ఇంట్లోనే అసలు వెళ్ళాల్సిన అవసరం లేదు. అలాంటి వాళ్ళు ఈ స్కాలర్షిప్కి ఎలిజిబుల్ కాదు. And students having household income less than fifteen lakhs అలా డిస్కస్ చేసాం. And preference below two point five lakhs high preference ఉంటుంది. యాప్టిట్యూడ్ టెస్ట్ ఖచ్చితంగా రాయాలి. ఎల్ఐసి లాగా, ఎల్ఐసి స్కాలర్షిప్ లాగా జస్ట్ అప్లై చేసే స్కాలర్షిప్ అనమాట. సో వీళ్ళు యాప్టిట్యూడ్ టెస్ట్ కండక్ట్ చేస్తారు. వాళ్ళు కూడా మనకి బీటెక్ వాళ్ళకి around one point two lakhs ఇస్తున్నారు. అండ్ వాళ్ళు ఈచ్ డివిజన్కి హండ్రెడ్ మెంబర్స్ ఇస్తారు. మొత్తం వాళ్ళు మనకి ఇండియాలో ట్వెల్వ్ థౌజండ్ వన్ హండ్రెడ్ మెంబర్స్కి ఎల్ఐసి స్కాలర్షిప్ ఇస్తున్నారు. వన్ పాయింట్ టూ ల్యాక్స్ కింద ఇస్తున్నారు అనమాట ఈచ్ స్టూడెంట్కి. వీళ్ళు హాఫ్ ఆఫ్ the people అంటే ఫైవ్ థౌసండ్ మెంబర్స్కి ఇస్తున్నారు, వీళ్ళు టూ ల్యాక్స్ ఇస్తున్నారు. And following students are not eligible. ఎవరైతే not eligible చూడండి. Students who are in the second year or higher, second year third year ఎవరైనా చదువుతున్నా వాళ్ళు eligible car. And students pursuing the degree through online వాళ్ళు ఎలిజిబుల్ కారు. డిస్టెన్స్ వాళ్ళకి eligible car. And students who have passed diploma after tenth standard, so diploma చదివిన వాళ్ళు కూడా ఎలిజిబుల్ కారు. ఎందుకంటే డిప్లొమా చదివిన వాళ్ళు డైరెక్ట్గా ఇంజనీరింగ్ సెకండ్ ఇయర్కి వెళ్తారు, కానీ ఇంజనీరింగ్ ఫస్ట్ ఇయర్ వెళ్ళరు కాబట్టి వీళ్ళు ఎలిజిబుల్ కారు. డైరెక్ట్గా ఇంజనీరింగ్ సెకండ్ ఇయర్కి వెళ్ళిపోయి వాళ్ళు ఎలిజిబుల్ కారు. ఓన్లీ ఇంజనీరింగ్ ఫస్ట్ ఇయర్లో ఉన్న వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్ అనమాట. సో వన్స్ వాళ్ళకి ఎలిజిబుల్ ఇచ్చామనుకోండి, రిమైనింగ్ ఇంజనీరింగ్ సెకండ్ ఇయర్స్కి వస్తాయని చెప్పి వీళ్ళు అది కూడా ఎలిజిబుల్ లేకుండా చేశారు. And students pursuing two years and six years under graduate degree course వాళ్ళు ఎలిజిబుల్. అంటే కొన్ని మనకు ఉంటాయి అనమాట, టూ ఇయర్స్ కోర్స్ ఉంటుంది బీటెక్ కూడా, అంటే వేరే కోర్స్ చేస్తూ ఈ టూ ఇయర్స్ అనమాట, అట్లా వాళ్ళు ఎలిజిబుల్ కారు. తర్వాత six years like intermediate two years plus B Tech four years కలిపి చేసేవాళ్ళు ఉంటారు, లైక్ త్రిబుల్ IT, అలాంటి వాళ్ళు ఎలిజిబుల్. సో మీరు అప్లై చేయాలంటే click here to apply click చేస్తే ఇక్కడ you must meet the below criteria. So సింపుల్గా I'm resident అని క్లిక్ చేసి ఆ తర్వాత మీ ట్వెల్త్ పర్సంటేజ్ ఎంత అండ్ మీరు ఏ stream, degree type, degree duration select చేసుకొని మీ first name, middle name, last name click చేసిన తర్వాత email, mobile number, select district and select source of information, select household income ఇవి ఎంటర్ చేసిన తర్వాత ఇవన్నీ టిక్ మార్క్ చేసి క్యాప్చా ఎంటర్ చేసి సబ్మిట్ చేయాలన్నమాట. ట్వంటీ ఫస్ట్ ఆగస్ట్ రిలీజ్ చేసే స్కాలర్షిప్. అప్పుడు మనం వీడియో చేయాల్సింది మనం ఎంసెట్లో బిజీ పడి చేయలేకపోయాం. Fourth October is the closing date అనమాట. తర్వాత టెన్త్ టు ఫిఫ్టీన్త్ మధ్యలో యాప్టిట్యూడ్ టెస్ట్ ఉంటుంది. ఒక్కొక్క ఒక్క రోజులు ఉంటుంది అనమాట. మీకు మొత్తం మెయిల్స్ వస్తాయి. అప్లికేషన్ వరకు నాకు ఇన్ఫర్మేషన్, ఈ తర్వాత ఈ క్లోజింగ్ డేట్ నాకు తెలుసు, ఇవన్నీ మీకే వచ్చేస్తాయి, మీకే డైరెక్ట్ మెసేజ్ వచ్చేస్తాయి అనమాట. మీకు మీకు ఎగ్జామ్ అయిపోయింది అనేది దాన్ని బట్టి మీరు రాసుకోవచ్చు. అండ్ డిసెంబర్లో మీకు ఈ యొక్క రిలయన్స్ ఫౌండేషన్ అనౌన్స్మెంట్ అనేది జరుగుతుంది. అవి కూడా మీకు మెయిల్ ద్వారానే కమ్యూనికేషన్ వస్తుంది. ఎవరు ఎలిజిబుల్ అంటే ఏమేమి యూనివర్సిటీ I mean universities కానీ కాలేజెస్ కానీ ఇన్స్టిట్యూషన్ ఎలిజిబుల్ అంటే నాక్ కానీ యూజీసీ కానీ అప్రూవ్ ఉన్న ఇన్స్టిట్యూషన్స్ వాళ్ళే ఎలిజిబుల్ అవుతారు. మాక్సిమం అన్ని కాలేజెస్ కూడా ఆ యూనివర్సిటీస్ కూడా నాకు తెలిసి యూజీసీ అప్రూవల్ ఉన్నాయి. నాక్ అయితే కొన్ని ఉన్నాయి, కొన్ని లేవు. యూజీసీ అయితే మ్యాక్ అప్రూవల్ ఉన్నాయి అన్నమాట మాక్సిమం. సో నాక్ మాక్సిమం నాక్ ఉంటాయి, కాకపోతే వాళ్ళు చెప్పుకోరు. నాక్ బి ప్లస్ ప్లస్ కానీ బి ఉన్నా కానీ చెప్పుకోరు అనమాట. మాక్సిమం అన్ని యూనివర్సిటీస్కి అన్ని కాలేజెస్ కూడా అప్రూవల్స్ ఉంటాయి, don't worry. Is there any age limit to apply the Reliance Foundation scholarship అంటే there is no age limit. Okay, good thing. Am I eligible to apply if I have pursued diploma after tenth? Not eligible చెప్పేశారు. మీరు ట్వెల్త్ అబ్రాడ్లో చదివి మీరు మళ్ళీ బీటెక్ ఇక్కడ ఇండియాలో చేసేటప్పుడు మీరు ఎలిజిబుల్ అవుతారు.
Are students who are pursuing undergraduate degree programs outside India eligible to apply for the Reliance Foundation undergraduate scholarship? No, only India వాళ్ళు మాత్రం ఎలిజిబుల్ అవుతారు. ఇక్కడ చూడండి main point, can I apply for the scholarship more than once? No, you cannot apply for the scholarship more than once. Being accepted into a degree program before I apply for the Reliance Foundation undergraduate scholarship. Yes, you need to be enrolled in a regular full-time degree program to apply for the scholarship. మీకు మరి ఇప్పుడు థర్డ్ ఫేజ్ లేట్ అయిపోతున్నాయి, ఈలోగా వస్తాయేమో చూద్దాం. ఏపీ ఏపీ సెట్ పరంగా రిమైనింగ్ అప్లై చేసుకుంటారు. Next, can married students apply చేస్తే అప్లై చేసుకోవచ్చు. I'm second year student, can I apply for the Reliance Foundation undergraduate scholarship? No, N R I వాళ్ళు కూడా అప్లై చేయడానికి లేదు. నెక్స్ట్ మనకు మనకు వచ్చే క్వశ్చన్స్ ఏమన్నా, can I apply for the scholarship using a deferred university offer? No, only students currently enrolled in the first year of an eligible undergraduate degree program can apply. Next next timings and deadlines విషయానికి వస్తే eleven fifty nine Saturday fourth అక్టోబర్న ఈ అప్లికేషన్ క్లోజ్ అయిపోతుంది. Which email I D should I use? Personal email I D or institution email I D to create my application? We request all application to use their personal email I D. గుర్తుపెట్టుకోండి, పర్సనల్ ఈమెయిల్ ఐడిని యూజ్ చేసుకో. I did not receive an activation or invitation email or password to start the application. How can I retrieve it and login? You need to fill the you need to fill out the registration questions in our scholarship website. Once you fill the registration questionnaires, an email will be triggered to you with a link to the application portal and one time password to be begin. Complete the submit your application. Okay, మనకి వచ్చిన తర్వాత మనమే అప్లై చేసి చూడాలి. నేను రిజిస్ట్రేషన్ పరంగా మీకు ఏమైనా కావాలి సపోర్ట్ చేస్తాను. Don't worry. What if I made a mistake in my application? Me application ఏమైనా మిస్టేక్ చేసే పరిస్థితి అంటే మీ అప్లికేషన్స్లో ఏమైనా సరే మిస్టేక్ చేస్తే రీసబ్మిట్ చేయలేరు. కాబట్టి మీరు మీరు U G scholarships at the rate Reliance Foundation dot O R G అనే మెయిల్కి కాంటాక్ట్ చేయమని చెప్తున్నారు. ఇకపోతే యాప్టిట్యూడ్ టెస్ట్, ఈ యాప్టిట్యూడ్ టెస్ట్ అనేది సో వాటికి సంబంధించిన డూసు డోంట్స్ మీరు రీడ్ చేసుకోవచ్చు. మొత్తం సిక్స్టీ మినిట్స్ ఉంటాయి and all questions are multiple choice and students with disabilities will get thirty minutes extra to complete the test, ten minutes extra for each section. So ఇదిగో కొంచెం గుర్తుపెట్టుకొని అండ్ యూజ్ చేసుకోండి. మీకు మొత్తం ఉండే క్వశ్చన్స్ ఇవన్నమాట. వాటికి సంబంధించిన డీటెయిల్ ఇన్ఫర్మేషన్ త్రీ సెక్షన్స్ ఉంటాయి: verbal ability, analytical and logical ability, numerical ability. ఈ త్రీ సెక్షన్స్లో ఈచ్ సెక్షన్కి ట్వంటీ మల్టిపుల్ చాయిస్ ఉంటాయి. ఈచ్ సెక్షన్కి ట్వంటీ మినిట్స్ ఉంటుంది. Total sixty questions, sixty minutes ఉంటుంది. అండ్ మీకు థర్టీ మినిట్స్ ఎక్స్ట్రా ఉంటుంది అనమాట ఎవరైతే స్పెషల్ ఏబుల్డ్ స్టూడెంట్స్కి. అండ్ ఇంకో మంచి ఇంపార్టెంట్ క్వశ్చన్ అనమాట, మేము ఏమైనా అమౌంట్ పే చేయాలి యాప్ టెస్ట్కి? ఎలాంటి అమౌంట్ అనేది యాప్ టెస్ట్కి పే చేయాల్సిన అవసరం లేదు, ఫ్రీ టెస్ట్ ఇది. ఇక సపోర్టింగ్ డాక్యుమెంట్స్, మీకు ఏమేమి డాక్యుమెంట్స్ కావాలి ఈ యొక్క Reliance Foundation Scholarship కోసం చూసినట్టయితే passport size photographs, address proof, అదే అండి permanent address proof, Mark sheet of tenth class board examination, twelfth class board examination, bonafide student certificate of current college, అంటే మీరు ప్రజెంట్ చదువుతున్న కాలేజ్ నుంచి బోనాఫైడ్ కావాలి. Okay, and contains students name, institution name, degree programs name and year, ఇవన్నీ కూడా ఉండేలాగా ఆ బోనాఫైడ్ చూసుకోండి. ఓకే, మీరు ప్రజెంట్ చదువుతున్న కాలేజ్ కూడా అడిగితే ఇస్తారు. Family income proof issued by the relevant authority. Okay, మీ ఎంసెట్లో పెట్టిన ఇన్కమ్ సరిపోతుంది. Official disability certificate issued by the relevant government authority if applicable. మీకు ఏమైనా డిజేబుల్ సర్టిఫికేట్స్ ఏమైనా ఉంటే వాటి పరంగా కూడా మీరు సబ్మిట్ చేసుకోండి. Can I apply if I don't have a valid passport? Passport లేకపోతే అప్లై చేసుకోవచ్చు, పాస్పోర్ట్ సంబంధం లేదు, అసలు క్వశ్చన్ మనకు అవసరం లేదు. తర్వాత bank and PAN details. When do I need to submit my bank and PAN details? ఇవే మీకు వచ్చి ఉంటాయి doubts. Students can submit their bank and PAN details after they submit the application form. The tab to be submit the bank and PAN details will be active only after the application has been successfully submitted. So me application successful submit చేసిన తర్వాతే మీరు బ్యాంక్ పాన్ డీటెయిల్స్ అనేవి యాడ్ చేయాల్సి వస్తుంది అనమాట. What is the deadline to submit the bank and PAN details వచ్చేసరికి the deadline to submit these details fifteenth అక్టోబర్లోగా మీరు ఆ డీటెయిల్స్ అనేవి సబ్మిట్ చేయాలి. నన్ను అడిగితే as early as possible submit చేసుకో. అండ్ మీకు డౌట్ అవ్వచ్చు, ఈ సరిగా సబ్మిట్ చేయకపోతే ఏంటంటే బ్యాంక్ డీటెయిల్స్ కానీ పాన్ డీటెయిల్స్ కానీ సరిగా సబ్మిట్ చేయకపోయినా లేదా సబ్మిట్ చేయకపోయినా మీరు డిస్క్వాలిఫై అవుతారు. Should I have my own bank account? It is mandatory to have your own bank account. ఎందుకంటే చాలా మంది స్టూడెంట్స్ వాళ్ళ మదర్వి అప్లై చేయమంటున్నారు, వాళ్ళ డాడీ అప్లై చేయమంటున్నారు. ఎల్ఐసి స్కాలర్షిప్ నేను అప్లై చేస్తున్నాను కదా, నాకు అదే చెప్తారు, వద్దు బాబు మీకు రావంటే, లేదు మా మదర్ది డాడీది ఇట్లా చెప్తున్నారు. లేదని మీ ఓన్ బ్యాంక్ అకౌంటే ఉండాలి. If in case లేకపోతే తొందరగా అప్లై చేసుకొని ఈలోగా. ఇక ఫండింగ్ విషయానికి వస్తే ఎలాంటి కాస్ట్కి వీళ్ళు ఫండ్ చేస్తారు? What cost do you the Reliance Foundation undergraduate scholarship cover? Tuition fee, hostel fee, laptop purchase, academic books and courses. ఇంకో మంచి క్వశ్చన్ అనమాట. చదువుతూ ఉన్నప్పుడు, బీటెక్ చదువుతున్నప్పుడు నేను జాబ్ చేసుకోవచ్చా, పార్ట్ టైం జాబ్ నేను జాబ్ చేసుకోవచ్చు అంటే చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. అలాంటి ఎలాంటి రిస్ట్రిక్షన్స్ అనేవి లేవని చెప్తున్నా. ఇంకో మెయిన్ క్వశ్చన్, ఇవి స్టూడెంట్ యొక్క బ్యాంక్ అకౌంట్కే ఈ అమౌంట్ అనేది ట్రాన్స్ఫర్ చేస్తారు ఇయర్లీ బేసిస్ పరంగా.
ఇదండి రిలయన్స్ స్కాలర్షిప్ గురించి డెడికేటెడ్ వీడియో అనమాట. సో మీరు అడిగానే ఈ వీడియో చేసాం. ఇలానే మమ్మల్ని ఆదరిస్తూ ఉండండి. మీకు యూస్ఫుల్ అయ్యే మరెన్నో వీడియోస్ని మన Yours Media యూట్యూబ్ ఛానల్లో అందించడం జరుగుతుంది.